హాయ్, నమస్కారం. ఈరోజు నేను నానిగారి షూటింగ్లో ఉన్నాను. ఈ బాబు పేరు తెలుసుకుందాం. నానిగారి షూటింగ్కి వచ్చారు. బాబు, నీ పేరు ఏం పేరు నాన్న?
దీపక్.
దీపక్, ఎక్కడి నుంచి వచ్చావు నాన్న?
పాపరెడ్డి కాలనీ పక్కన.
ఏదైనా సినిమాలు చేసావా నాన్న?
చేసిన అన్న.
ఏమేమి సినిమాలు?
మేమా అది సలార్ మూవీలో ఉన్నా, ఈ మూవీలో ఉన్నా, అంతే అన్న.
ఈ మూవీలో ఏం చేసినావు నాన్న?
ఈ మూవీలో ఫైటింగ్ అన్న.
ఫైటింగ్ చేసినావా? నువ్వు కొట్టినావా?
నా ఫ్రెండ్ని చంపితే నేను రౌడీని చంపాలి వస్తుంది.
వావ్, ఏం పేరు నీ పేరు?
దీపక్.
సూపర్ నాన్న, సూపర్ సూపర్. నాన్న, నీ పేరు ఏం పేరు నాన్న? షూటింగ్ చెప్పు నాన్న, నువ్వు ఏ సినిమాలు చేసావు నాన్న?
ఇది ఒక్కటే మూవీలో వచ్చిన సార్.
ఓకే నాన్న, ఓకే ఓకే ఓకే. అయ్యో, ఇంకొక అయ్యా, మా అయ్య. అయ్య అంటే ఇప్పుడు ఏం పేరు నీ పేరు?
పరశురామ్.
పరశురామ్. నాకు పిల్లలంటే చాలా అభిమానం. వాళ్ళు మంచిగా మాట్లాడారనుకో, ఇంకా వాళ్ళని నేను అస్సలు మర్చిపోను. పరశురామ్ గారు, పరశురామ్ గారు అంటే అది బాగుండదేమో. పరశురామ్, మీరు ఎక్కడి నుంచి వచ్చావు?
పాపిరెడ్డి కాలనీ.
ఓకే, అందరూ ఒక దగ్గర నుంచి వచ్చారు. అయితే నువ్వే సినిమాలో ఉన్నావు నాన్న?
నేను ఇది ఒక సినిమా ఫస్ట్.
ఫస్ట్, ఆహా, ఓకే. ఏమన్నా డైలాగులు చెప్పాను నాన్న ఇందులో? చెప్పినావా? Okay, good, all the best నాన్న. మంచి చదువుకోవాలి నాన్న అందరూ. రండి, ఇంకొకరు రండి. అయ్యో, ఇంకొక ఏం పేరు నాన్న నీ పేరు?
సాగర్.
సాగర్. ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
8th.
8th. ఏ స్కూల్?
School, high school.
Very good. అయితే ఇప్పుడు ఎన్ని సినిమాలు చేసావు నువ్వు?
ఇదే ఫస్ట్.
ఆహా, ఇందులో ఏమైనా డైలాగులు ఏమైనా చేసావా?
చేసిన.
సూపర్ సూపర్. మీకు అందరికీ మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచిగా చదువుకోండి, మంచిగా డెవలప్ కావాలి, చాలా మంచిగా అసలు పెద్ద లెవెల్లో ఉండాలని కోరుకుంటున్నాను. మంచి యాక్టింగ్ చేయాలి, ప్లస్ చదువు ఉండాలి, రెండూ ఉండాలి. Okay, thank you, all the best. ఏం పేరన్నా?
సాగర్.
సాగర్. Thank you నాన్న, మీరందరూ నాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా చాలా thanks. ఉంటాను, thank you.